నలుగురు విద్యార్థులు.
ఒక చిన్న ఊర్లో నలుగురు విద్యార్థులు ఉన్నారు. వారు ఎంతో నేర్చుకోవాలని తపించారు. కానీ వారిలో ఎవరు తెలివైనవారో నిరూపించుకోవాలని ఎప్పుడూ వాదనలు చేసేవారు. ఒకరోజు తమ జ్ఞానాన్ని నిరూపించేందుకు ప్రయాణం ప్రారంభించారు. ప్రయాణం చేస్తూ వారు అడవిలో ఒక సింహం మృతదేహాన్ని కనుగొన్నారు. ఇది చూసిన మొదటి విద్యార్థి, నా జ్ఞానంతో నేను ఈ సింహాన్ని తిరిగి బ్రతికించగలను అని అన్నాడు. రెండవ విద్యార్థి, నేను దానికి మాంసం, చర్మం పునరుద్ధరించగలను అన్నాడు. మూడవ విద్యార్థి, నేను దానికి ప్రాణం పోయగలను అన్నాడు. కానీ నాలుగవ విద్యార్థి, ఇది ప్రమాదకరం. మీరు దీన్ని బ్రతికిస్తే మాకు ప్రమాదం అని హెచ్చరించాడు. మొదటి ముగ్గురు విద్యార్థులు హెచ్చరికను పట్టించుకోకుండా తమ పని ప్రారంభించారు. మొదట వారు ఎముకలను అమర్చారు. రెండవ విద్యార్థి మాంసం, చర్మం ఏర్పరిచాడు. మూడవ విద్యార్థి ప్రాణం పోశాడు. సింహం బ్రతికిన వెంటనే భీకరంగా గర్జించి ఆ ముగ్గురు విద్యార్థుల మీద దాడి చేసింది.
నాలుగవ విద్యార్థి త్వరగా చెట్టెక్కి అతని మిత్రులను సింహం ఎలా ధ్వంసం చేస్తున్నదో చూసి భయపడిపోయాడు. బుద్ధితో లేకుండా ఉన్న తెలివితేటలు ప్రమాదానికి దారితీస్తాయని అతనికి అర్థమైంది. అతడు బ్రతికాడు, ఎందుకంటే అతనికి తెలివి మాత్రమే కాదు, జాగ్రత్త కూడా ఉంది. జ్ఞానం విలువైనదే, కానీ జాగ్రత్త లేకపోతే అది ప్రమాదకరమవుతుంది.
HEREBELL.